నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని bendakaya roti pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఇలా కనుక చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఇప్పటి వరకు ఇలా కనుక ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇంత రుచికరమైన రెసిపీ మిస్ అవ్వకుండా వీడియో చూడండి. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుందామండి. అలా పెట్టుకొని అది కొంచెం వేడైనాక పచ్చిమిరపకాయలు వేసుకుందాము. మిరపకాయలు అయితే 10 నుండి 20 వరకు తీసుకున్నాను. మీరు మీ కారం ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. ఈ కొంచెం వాటర్గా ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం డ్రై అయ్యే వరకు వేయించి తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ ముందే వేసామంటే జిల్లి మీద పడతాయి, కొంచెం వాటర్గా ఉంటాయి కాబట్టి కడిగి పెట్టిన ఉంటాం కదా, అందుకని కొంచెం డ్రై అయినాక వేసుకోవాలి ఆయిల్. ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇవి ఇప్పుడు వేయించుకోవాలి. ఇలాగా మీ ధనియాలు వేసే పని అయితే ఈ స్టేజ్లో ధనియాలు వేసుకోండి, మెంతులు ధనియాలు ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. మనకి ఫ్రై అయిపోయినవి మిరపకాయలు ఇవన్నీ తీసి కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బెండకాయలు వేయించేసుకుందాం. అదే బాండీలోని మనం కట్ చేసి ఉంచుకున్న బెండకాయలు వేసుకొని వేయించేసుకుందామండి. దీనిలో కూడా ఆయిల్ కనుక వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నా పర్వాలేదు, లేదంటే సిమ్లోకి తీసుకున్నా పర్వాలేదండి, మాడకుండా ఉంటుంది. ఒక 3 టమాటాలు కూడా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. అలా వేసుకోండి ఆయిల్ 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుతాము. ఈ విధంగా కలుపుకోవాలి, నిదానంగా వేయించుకోవాలి. నిదానంగా వేగిపోతాయండి ఇవి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఊరిలో ఎక్కువ చేస్తారు ఇలా బెండకాయ పచ్చడి. మరి ఇంత కమ్మదనం మీరు కూడా టేస్ట్ చేయాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ముక్కలు బెండకాయ ముక్కలు టమాటా త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి ఇవి. అలా వేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి కలిపేసుకోవాలి. అలా కలుపుకోండి. ఇప్పుడు రోల్ తీసుకొని శుభ్రంగా కడిగి తూడ్చానండి. మనము ఫ్రై చేసుకున్న మిరపకాయలు ఏవైతే ఉన్నాయో రోట్లో వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకుందాము. చాలా పోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఒక 2 రెబ్బల కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లి వేసుకోండి. అలాగా ఒక నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఒక పావు స్పూన్ అంత పసుపు వేస్తున్నా, అలా వేసుకోండి. నేను ఇక్కడ ధనియాలకు బదులు ధనియాల పొడి, కొంచెం మెంతులకు బదులు మెంతి పొడి వేసాను. మీరు ధనియాలు ఉన్నట్లయితే మెంతులు అయితే అవి వేయించేటప్పుడు వేసుకోండి, మిరపకాయలల్లా వేగిపోతాయి మంచిగా. చూడండి, ఇప్పుడు అవన్నీ రోట్లో వేసుకున్నాక మరొకసారి ఇవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి కదా. అలాగా వేయించేసుకోవాలి.
ఇప్పుడు దంచేసుకుందామండి. ఇలాగ రోట్లో వేసాం కదా అన్నీ, అవి వేగేసరికి మనకి ఇవి దంగిపోతుంది. మొత్తం కూడా ఇలా దంచుకోవాలండి. ఇది ఈ విధంగా దంచుకొని మనం వేయించేసుకున్న బెండకాయ ముక్కలు, టమాటా కూడా ఇందులో వేసేసుకోవాలి. రోట్లో వేసిన తర్వాత వేడిగా ఉన్నా పర్వాలేదు, రోలే కాబట్టి ప్రాబ్లం ఉండదు, దంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా అంతా కలిపేసుకొని దంచుకోవాలండి. నేను ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల మీకు దంచింది చూపించలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత పచ్చడి అంతా పక్కకు తీసి ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని అలా నిలువుగా కట్ చేసేసి కొంచెం కచ్చపచ్చగా దంచి పచ్చట్లో వేసుకోవాలి. ఇది ఆప్షన్ మాత్రమే, నచ్చితే వేసుకోండి, ఉల్లిపాయ లేదంటే స్కిప్ చేయండి. ఒకసారి వేచి చూడండి ఎలా ఉంటుందో టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు ఇదంతా తీసేసి పచ్చట్లో వేసేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడి అంతా కూడా ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాం. ఊర్లోనైతే అలాగే తినేస్తారు, ఇప్పుడు మనం కూడా తినొచ్చు అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా తిన్నా కానీ కొంచెం డెకరేషన్గా ఉంటుంది, ఆయిల్తో చేస్తే బాగుంటుంది. బండి పెట్టాను, తగినంత ఆయిల్ వేసాను. పచ్చళ్ళకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. 5-6 వెల్లుల్లి వేసాను కచ్చపచ్చదంతే, ఒక స్పూను పోపు గింజలు కూడా వేసుకున్నాను. ఇవంతా కూడా కొంచెం వేయించుకుందాము. ఇలా సిమ్లో ఉంచి వేయించుకుందాం. చిటికెడంత ఇంగువ కూడా వేసాను, అలా వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2 ఎండుమిరపకాయలు మధ్యలో తుంచి వేసాను. ఇవి వేగిపోతున్నాయి మనకి. సిమ్లో ఉంచి మాత్రమే చేసుకోవాలండి, మాడిపోకుండా ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకున్నాను నేను. తర్వాత కరివేపాకు వేసాను, ఆ వేడికే మగ్గిపోతుంది ఇది. ఇప్పుడు తీసి ఇది మనం పోపు రెడీ అయిపోయింది కదా, పచ్చట్లో వేసేసుకుందామండి. ఇలా పచ్చట్లో వేసుకుని అదంతా కలుపుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్గా ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా వీడియో ఓపెన్ చేసినప్పుడు స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇస్తారని చూస్తున్నాను, కానీ మరి ఎందుకో నాకు కూడా అర్థం కావట్లేదు. ఎంతో కష్టపడి వీడియోలు చేస్తున్నాము. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాము. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.